Telangana రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రైతన్నలకు రెండు లక్షల రుణమాఫీ కాని వారికి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. రెండు లక్షల రుణమాఫీకి అర్హత ఉండి పొందలేని రైతులకు తీపి కబురైతే అందించడం జరిగింది.
వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ రెండు లక్షల రుణమాఫీని ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసి తీరుతామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటివరకు ఇరవై రెండు లక్షల మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేశామన్నారు. రేషన్ కార్డు లేని మూడు లక్షల మంది రైతుల వివరాలను గ్రామాల వారీగా అధికారులు పరిశీలిస్తున్నారని, ఈ నెలాఖరులోగా వారి ఖాతాల్లో డబ్బు జమ చేసి రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేస్తామన్నారు. రుణమాఫీ పూర్తయ్యాకే రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని కూడా ఈ ప్రకటనలో తెలపడం జరిగింది.
త్వరలో రైతు భరోసా ప్రక్రియను కూడా మొదలు పెడతామని ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలపడం జరిగింది. రైతు భరోసా డబ్బులను కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని తెలిపారు. అర్హులైన ప్రతి చివరి రైతు వరకు రైతు రుణమాఫీ, పంట బీమా,
రైతు భరోసా పథకాలు రైతులకు అందేలా అధికారులంతా పనిచేయాలని చెప్పడం జరిగింది.
అర్హత ఉండి రుణమాఫీ పొందలేని రైతులకు జాబితాలను సిద్ధం చేసి అతి త్వరలోనే ఈ రెండు లక్షల రుణమాఫీని అందరికీ అందేలా చూస్తామని పేర్కొనడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది రైతు రుణమాఫీ పైన రైతులకు వచ్చిన అప్డేట్. రైతులకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ అయినా కూడా మీరు మిస్ అవ్వకుండా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching R R analysis twenty four into seven.